Hello all, I C C T twenty ర్యాంకింగ్స్లో team India star allrounder Hardikpandya సత్తా చాటాడు. టీ ట్వంటీలో నెంబర్ వన్ ఆల్రౌండర్గా హార్దిక్ పాండ్యా అవతరించాడు. రెండు స్థానాలు ఎగబాకి శ్రీలంక కెప్టెన్ వనిందు హసరంగతో అగ్రస్థానాన్ని హార్దిక్ పంచుకున్నాడు. ప్రస్తుతం వీరిద్దరూ రెండు వందల ఇరవై రెండు రేటింగ్ పాయింట్లతో సమంగా ఉన్నారు. ఇటీవల ముగిసిన టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో హార్దిక్ పాండ్యా అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. ఆల్రౌండ్ షోతో అదరగొట్టిన పాండ్యా భారత్ రెండోసారి టీ ట్వంటీ వరల్డ్ ఛాంపియన్స్గా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్లోనూ పాండ్యా సంచలన ప్రదర్శన కనబరిచాడు. ప్రోటీస్ విధ్వంసకర బ్యాటర్లు హెన్రిచ్ క్లాసెన్, డేవిడ్ మిల్లర్ను అవుట్ చేసి భారత్ను విజేతగా నిలిపాడు. ఓవరాల్గా ఈ టోర్నీలో పాండ్యా ఆరు ఇన్నింగ్స్లో నూట యాభై ఒకటి పాయింట్ ఐదు ఏడు స్ట్రైక్ రేట్తో నూట నలభై నాలుగు పరుగులు చేశాడు. అటు బౌలింగ్లోనూ పదకొండు వికెట్లు పడగొట్టాడు. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ సమయంలో ఆల్రౌండర్ల ర్యాంకింగ్స్లో అగ్రస్థానంలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ ఆల్రౌండర్ మహమ్మద్ నబీ ఏకంగా ఆరో స్థానానికి పడిపోయాడు. అదేవిధంగా ఈ పొట్టి ప్రపంచ కప్లో అదరగొట్టిన ఆసీస్ ఆల్రౌండర్ మార్కస్ స్టోయినిస్ ఒక్క స్థానం ఎగబాకి మూడో ర్యాంకుకు చేరుకున్నాడు. ఇక జింబాబ్వే ఆల్రౌండర్ సికిందర్ రజా, బంగ్లాదేశ్ ఆల్రౌండర్ షకీబ్ అల్ హసన్ వరుసగా నాలుగు, ఐదు స్థానాల్లో నిలిచారు.